ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చిన. ఏంటంటే బయట ఎండలు అయితే చాలా ఇబ్బంది పెడుతున్నాయి కదా, మనమే ఇంత ఇబ్బంది పడుతుంటే మన మొబైల్స్ కూడా ఇంకా అంతకంటే రెండింతలు ఇబ్బందులు పడుతున్నాయి. ఏంటంటారా, మీరు తమ్నైల్లో చూసే ఉన్నారు కదా, ఈ ఎండల వలన హీట్ వలన మన మొబైల్స్ అనేవి ఛార్జింగ్ చాలా డ్రైన్ అయితే అవుతున్నాయి. అలాగే ఛార్జింగ్ పెట్టినా కానీ తొందరగా అంత ఛార్జ్ అవ్వడం లేదనమాట. దానికి నేను ఒక మంచి పరిష్కారాన్ని అయితే యూస్ చేస్తున్నాను. నేను కూడా నా ఫోన్ కూడా నేను ఈ ట్రిక్ యూస్ చేసి ఆ సమస్య నుంచి బయటపడినా అనమాట. అది ఏంటనేది మీకు ఇప్పుడు నేను లైవ్లో చూపించి మరీ చెప్తాను. మీరు ఈ ప్రాసెస్ని కనుక ఫాలో అయినట్లయితే మీ ఫోన్ కూడా చాలా ఈజీగా ఛార్జ్ అయితే అవుతుంది. నా ఫోన్ వచ్చేసి ఫాస్ట్ ఛార్జింగ్ ఫోన్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 40 నిమిషాల్లో ఫుల్ అవుతుంది అనమాట. 0% నుంచి 100% రావడానికి 40 నిమిషాలు టైం అయితే పడుతుంది. కానీ ఇప్పుడు 10 నిమిషాలకి 4% కంటే ఎక్కువ ఛార్జ్ అవ్వడం లేదు. అది మీకు చూపించాను, నేను ఇప్పుడు ఎక్స్పెరిమెంట్ అయితే చేసిన మీకు చూపిస్తాను. అది లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. దానికంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వలన ఇటువంటి ట్రిక్స్ అన్ని చాలా వస్తుంటాయి. అలాగే లైక్ చేయండి, నాకు చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. ఓకే, మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ప్రయోగం టైం అనమాట. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇది నా ఫోను. నా ఫోన్లో ఇప్పుడు మీరు ఛార్జింగ్ చూడండి, 32% ఉంది. టైం చూసుకున్నట్లయితే 11:50 అయిందనమాట. ఇక్కడ చూడండి, ఛార్జింగ్ 32% మాత్రమే ఉంది. ఇప్పుడు నేను ఛార్జింగ్ అయితే పెడుతున్నాను. ఇప్పుడు నార్మల్గా ఛార్జింగ్ పెడుతున్నాను. నార్మల్గా ఛార్జింగ్ పెట్టేశాను. పెట్టిన తర్వాత ఇక్కడ చూడండి, ఛార్జింగ్ కూడా ఛార్జ్ అవుతుందన్నమాట. మొబైల్ కూడా ఇప్పుడు నార్మల్గా ఛార్జింగ్ అయితే పెట్టాను అనమాట. ఇప్పుడు టైమర్ని స్టార్ట్ చేస్తున్నాను. 10 మినిట్స్కి సెట్ చేశాను. 10 మినిట్స్కి ఇది ఛార్జింగ్ ఎంత ఎక్కుతుందో చూద్దాం. తర్వాత నేను చెప్పే ట్రిక్ని యూస్ చేసి ఛార్జింగ్ పెడదాం. అప్పుడు ఎంత ఎక్కుతుందో ఛార్జింగ్ కూడా చెక్ చేద్దాం. ఇప్పుడు 10 మినిట్స్ కంప్లీట్ అయిపోయిందనమాట. ఇప్పుడు చూద్దాం ఛార్జింగ్ ఏమాత్రం ఎక్కిందనేసి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మరీ దారుణంగా 10 నిమిషాలకు గాను 4% మాత్రమే ఛార్జింగ్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, 4 పాయింట్లు మాత్రమే ఛార్జింగ్ ఎక్కింది. ఇక్కడ 32, 33 నుంచి 37కి మాత్రమే వచ్చింది. కనీసం ఒక నిమిషానికి ఒక పాయింట్ అన్న పెరగకుండా ఇక్కడ కేవలం 2 నిమిషాలకు ఒక పాయింట్ చొప్పున పెరిగిందనమాట. 2 నిమిషాల కంటే ఎక్కువే తీసుకుంది టైం ఒక పాయింట్ పెరగడానికి. అయితే ఇప్పుడు ఇది నార్మల్గా ఛార్జింగ్ పెట్టింటే అయింది. ఇప్పుడు నేను చెప్పే ఒక ట్రిక్ని అయితే మీరు ఫాలో అవ్వండి. ఇప్పుడు నేను ఛార్జర్ అనేది రిమూవ్ చేస్తున్నాను, చూసేద్దాం. ఈ ఛార్జింగ్ అనేసి తీసేసాను. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఫ్రిడ్జ్లో పెట్టిన ఒక ఐస్ ప్యాక్ ఇట్లాంటిది తీసుకోండి. లేదంటే ఒక మీ దగ్గర ఇట్లాంటిది లేదు అనుకున్నట్లయితే ఒక వాటర్ బాటిల్ని అయితే తీసుకోండి. అది ఫ్రిడ్జ్లో పెట్టి దాన్ని అయితే ఫ్రీజ్ చేయండి. చేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఇట్లాంటి ఒక క్లాత్ని తీసుకోండి. ఇట్లాంటి ఒక క్లాత్ని తీసుకొని దీనికి సింపుల్గా ఈ విధంగా చుట్టేసేయండి. చుట్టిన తర్వాత ఫోన్ కూడా చాలా హీట్ ఎక్కువ అయిపోయిందనమాట. ఇప్పుడు ఒక 10 నిమిషాలు దాన్ని అలా కూల్ చేసేద్దాం ఆ ఫోన్ని. దాన్ని అలాగే ఒక 10 నిమిషాలు వదిలేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఫోన్ అనేది కొంచెం కూల్ అయిందనమాట. చూడండి, ఇప్పుడు ఛార్జింగ్, ఇప్పుడు ఈ టెస్ట్ అయితే మనం ప్రారంభిద్దాం. ఇక్కడ చూద్దాం, ఇప్పుడు ఛార్జింగ్ చూసినట్లయితే 36% అయితే ఉంది. ఇక్కడ టైం చూసుకున్నట్లయితే 12:10 అయితే అవుతుంది ఆల్మోస్ట్. ఇప్పుడు మనము ఛార్జింగ్ అయితే కనెక్ట్ చేసేద్దాం. కనెక్ట్ చేశాను. ఇప్పుడు ఛార్జింగ్ కూడా ఎక్కుతుంది చూడండి. ఇక్కడ ఛార్జింగ్ కూడా 36% అయితే ఉంది. ఇప్పుడు ఇదే ఐస్ ప్యాక్ పైన ఇది ఈ విధంగా ఇక్కడ ఛార్జింగ్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఐస్ ప్యాక్ పైన ఈ విధంగా ఛార్జింగ్ అయితే పెట్టేశాను. టైమర్ స్టార్ట్ చేస్తున్నా, 10 మినిట్స్ టైమర్ కూడా స్టార్ట్ చేసేసాను. ఇప్పుడు 10 మినిట్స్కి ఈ 10 మినిట్స్లో ఎంత ఛార్జింగ్ ఎక్కుతుందో ఇప్పుడు చూద్దాం మనం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఒక నిమిషం అయితే కంప్లీట్ అయింది. చూద్దాం, ఒక నిమిషానికే చూడండి, ఇక్కడ చూసినట్లయితే ఒక నిమిషానికే 36% నుంచి, ఇది ఫోకస్ అవ్వట్లేదు, 36% నుంచి 41%కి అయితే వచ్చేసింది. 5% ఒక నిమిషంలో 5% అయితే ఎక్కింది. ఇంకొద్దిసేపు చూద్దాం, 10 మినిట్స్ అయితే కంప్లీట్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఏమైందంటే మనకి ఫస్ట్ టెస్ట్ చేసినప్పుడు 10 నిమిషాల్లో 4 నుంచి 5% ఛార్జింగ్ మాత్రమే ఎక్కింది. ఇప్పుడు కేవలం ఒక నిమిషంలో మాత్రమే మనకి 5 పాయింట్లు అయితే ఛార్జింగ్ ఎక్కింది. చూద్దాం, మొత్తం కంప్లీట్ అవ్వనిండి. ఈ 10 నిమిషాల ఛార్జింగ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత ఎంత పర్సెంట్ ఛార్జింగ్ అవుతుంది అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. చూద్దాం. 5, 4, 3, 2, 1. ఓకే ఫ్రెండ్స్, ఇది కూడా 10 మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూద్దాం ఛార్జింగ్ ఏమాత్రం ఎక్కిందనేసి. ఈ ప్రాసెస్లో నేను ఛార్జర్ రిమూవ్ చేసేస్తున్నాను, చేసేసిన. ఇప్పుడు చూద్దాం గాయస్. చూడండి ఫ్రెండ్స్, 61% అయితే మనకి ఛార్జింగ్ అయింది. చూడండి, ఇక్కడ టైం చూసుకున్నట్లయితే 12:20 అనమాట. 10 మినిట్స్ కరెక్ట్గా 10 మినిట్స్లో 61%. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఫస్ట్ మనము ఇలా ఫోన్ని కూల్ చేయకుండా ఎక్కించడం వలన హీట్కి 10 మినిట్స్లో 4% లేదా 5% మాత్రమే ఛార్జ్ అయ్యింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి 10 మినిట్స్లో 25% అయితే ఛార్జింగ్ అనేది జరిగిందనమాట. ఈ విధంగా ఈ టెక్నిక్ని మీరు ఫాలో అయ్యి మీరు మీ మొబైల్ని అయితే ఛార్జింగ్ చేసుకోండి. చాలా స్పీడ్గా ఛార్జింగ్ అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను, అలాగే ఉపయోగపడుతుందని కూడా అనుకుంటున్నాను అనమాట. ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్, చాలా మందికి యూస్ అవుతుంది. ఈ సమ్మర్లో చాలా మంది ఫోన్లకి వచ్చే ఈ ప్రాబ్లం వలన చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు. అలా కాకుండా ఉండాలంటే మీ ఫ్రెండ్స్కి అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల నాకు కొంచెం యూజ్ ఉంటుంది. ఇటువంటి ట్రిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.